హాయ్ ఫ్రెండ్స్, మనకు వీలైనంత తొందరలో iti చేసిన వాళ్ళకి సింగరేణి కొలర్సెస్ కంపెనీ లిమిటెడ్ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రానుందనమాట. సో ఫ్రెండ్స్, ఇందులో మనకి ఫిట్టర్ కేటగిరీ నెంబర్ 1 చూసుకున్నట్లయితే దాదాపు 47 వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ కేటగిరీ నెంబర్ 1 చూసుకున్నట్లయితే 98 వేకెన్సీలకి నోటిఫికేషన్ అనేది తొందరలో రాబోతుంది. సో ఫ్రెండ్స్, ఇది 15/4/2024 మధ్యాహ్నం 12 గంటల నుంచి 4/5/2024 మనకి సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో అప్లై చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మనం అప్లై చేసిన తర్వాత ఎటువంటి ప్రింట్ కూడా వాళ్ళకి పంపించవలసిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఏజ్ అనేది 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, ఓబీసీ వాళ్ళకి 5 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక సింగరేణిలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఇంటర్నల్ క్యాండిడేట్స్కి అనేది ఏజ్ రిలాక్సేషన్ అయితే ఏమీ ఉండదు. అంటే రిలాక్సేషన్ అంటే వాళ్ళు ఎంత ఏజ్ ఉన్నా సరే ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక మనకి మీరు డైరెక్ట్గా సింగరేణి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి కెరియర్స్ మనకి వెళ్ళిపోయి అక్కడ క్లిక్ చేసుకొని 15/4/2024 నుంచి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది పేపర్ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకున్న నోటిఫికేషన్ అని చెప్పడం జరిగింది. మనకు 15/4/2024 తారీఖుని అఫీషియల్ వెబ్సైట్లో కనుక అప్డేట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా నేను మీకు మరోసారి తెలియజేయడం జరుగుతుంది. Okay friends, thank you for watching. Have a nice day.